హలో అండి, అందరూ బాగున్నారా? మేము బాగున్నామండి, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఇది సండే రోజు వీడియో అండి. పొద్దున్న ఆల్మోస్ట్ నైన్ అలా అవుతుంది టైమ్. బాగా మబ్బు పట్టింది, వర్షం పడేలాగుంది కానీ వర్షం పడట్లా. టైం చూపిస్తున్నాను, నైన్ నైన్ అయ్యిందనమాట టైమ్. కొంచెం ఎండ, ఎక్కువ మబ్బు అలా ఉందన్నమాట వెదరు. ఆంటీ త్వరగా వచ్చి వెళ్ళిపోయింది, ఇంట్లో పని కూడా అయిపోయింది. కింద వాషింగ్ మిషన్లో బట్టలు వేసి వచ్చాను. ఇంకా వాకింగ్ చేద్దాము ఒక వన్ అవర్ అని చెప్పి పైకి వచ్చాను అనమాట. ఈ లోపల కిందకి వెళ్ళేసరికి మిగతా పనులన్నీ అయిపోతాయి కదా, వాకింగ్ చేద్దాం, చాలా రోజులు అయ్యింది వాకింగ్ చేయక, ఇంక ఇప్పటి నుంచి మళ్ళీ బ్యాక్ టు నార్మల్ అయిపోదాము అని డిసైడ్ అయ్యి వాకింగ్కి వచ్చాను. ఇంకో ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టేశాను, ఏమీ అనుకోవద్దు. చాలా రోజులైంది నేను కూడా వాకింగ్ చేసి. ఎక్కువ వాక్ చేశాను, almost one and half hour walk చేశాను. కాళ్ళ నొప్పులు అయితే ఏమీ రాలేదు. నేను మార్చ్ నుంచి జూన్ ఫిఫ్టీన్త్ వరకు బాగా వాకింగ్ చేశా, మంచి రిజల్ట్స్ వచ్చాయన్నమాట అప్పుడు. మళ్ళీ అప్పటి నుంచి మధ్య మధ్యలో చేస్తున్నా, చేయట్లేదు, ఫుడ్ అన్ఈవెన్గా తినడం ఇలాంటివన్నీ చేస్తున్నాను అనమాట. ఇంక మళ్ళీ ఇప్పుడు ఫామ్లోకి వద్దాము, బ్యాక్ టు నార్మల్ అని వాకింగ్ చేయడం స్టార్ట్ చేశాను సండే నుంచి అయితే మట్టికి. వెదర్ చూసారా ఎలా ఉందో, ఎక్కడా ఖాళీ లేదు, మొత్తం ఇల్లులు ఉన్నాయి. ఈ పక్షి ఊరికే అరుస్తూ ఉంది ఇందాక నుంచి కూడా. బాగుంది కదా పక్షి. యాక్చువల్గా ఇలాంటి చిన్న చిన్న పిచ్చుకలు మా ఇంట్లోకి మెస్ ఉంది కదా, మెస్ లోపల నుంచి కూడా వచ్చేస్తాయి అన్నమాట. బాగుంటాయి, చిన్న చిన్నగా కూస్తూ ఉంటాయి అపార్ట్మెంట్ చుట్టుపక్కల అన్నమాట. ఇది ఎంత గ్రీనరీగా ఉందో చూసారా. ఎంత గ్రీన్ ఉన్నా మా ఇంటికాడ వాటర్ ఉండదన్నమాట. వాటర్ ప్రాబ్లం మాకు చాలా ఉంది. ఫుల్ గాలి, ఒక్కటేసారి వాన పడుతుంది, ఆగిపోతుంది అనమాట. వెదర్ అయితే ఈరోజు ఇలా ఉంది. టెన్ థర్టీ వరకు వాకింగ్ చేసేసాను. ఇక్కడ చిన్న గుడి కనిపించిందా, గుడి గోపురం, ఇది అమ్మవారి గుడి అనమాట. బోనాలు అయితే ఇక్కడికే బోనాలు తీసుకొని వెళ్తారు. వాకింగ్ అయిపోయిన తర్వాత కిందకి వెళ్ళిపోయాను. కిందకి వెళ్ళి మీ అందరికీ తెలుసు కదండి, కారిడార్ ఇది మాది. కారిడార్లో మొక్కలు చాలా పెడతాను. చాలా అంటే అంత ఎక్కువేం కాదు కానీ క్రాటన్స్ ఉంటాయన్నమాట ఇక్కడ. ఎందుకో నాకు కూడా చాలా మంచిగా అనిపిస్తుంది, ఎప్పుడూ పచ్చగా ఉంటానే ఉంటుంది అనమాట. ఫుల్ గాలేస్తుంది, గాలికైతే కొరవలేదు, ఫుల్ గాలి.
ఎండ అయితే లేదు కానీ వర్షం పడేలాగా ఉంది. వర్షం పడింది అని అంటే ఈ కారిడార్ అంతా తడిసిపోతుంది. ఏంటో ఈ మధ్యన అంత ఎక్కువ వాన కూడా పడట్లేదు అని అనిపిస్తుంది. అప్పట్లో ఒక ఫైవ్ సిక్స్ డేస్ కంటిన్యూస్గా పడింది చూసారా, దాని తర్వాత నుంచి వాన అంత ఎక్కువేం పడట్లేదు. పడ్డా ఒక రెండు గంటలు అలా ఫాస్ట్గా పడిపోయి ఆగిపోతుంది అనమాట. దానికి హైదరాబాద్ మొత్తం జలసముద్రంలాగా అయిపోతుంది. యాక్చువల్గా నేను ఏదైనా కొంచెం పర్ఫెక్ట్గా ఉండాలి అని అనుకుంటాను, అందుకే వెంటనే షూ ఇప్పేసి ర్యాక్లో పెట్టేశాను అనమాట. ఇంకా టెన్ థర్టీ అలా అయింది కదా టైమ్. కొంచెం సేపు కూర్చుని ఆ తర్వాత ఫ్రెష్ అయ్యి వచ్చి తులసమ్మని, తులసి దళాలు ఇవి ఇవి కోసాను అనమాట. వీటితో వెంకన్న బాబుకి పూజ చేసుకుందాము అని చెప్పి ఇవి కోసి కడిగి అప్పుడు దేవుడికి పెట్టాను. మా వదిన చెప్పింది నాకు, ఎప్పుడైనా కానీ తులసి దళాలు దేవుడికి పెట్టాలి అని అనుకుంటే తులసి కోటలో ఉన్న తులసమ్మని కాకుండా పక్క తులసమ్మలు కోసుకోవాలి. అలాగే అవి కడుక్కుని పెట్టాలంట దేవుడికి, కడగకుండా పెట్టకూడదంట. అందుకని చెప్పేసి నేను కూడా కడిగే పెట్టాను అనమాట. నాకు తెలియదు అది అసలు ఇప్పటి వరకు కడగకుండా పెట్టకూడదని మా వదిన చెప్పింది. వెంకన్న బాబు దగ్గర పెట్టి మళ్ళీ ఇదిగో ఇక్కడ కూడా వెంకన్న బాబుకి మంచిగా ఇవి తులసమ్మలకి పువ్వులు కూడా వచ్చినాయి, అవి కూడా పెట్టాను అనమాట. మీకు ఎలా అనిపించింది అనేది నాకు తప్పకుండా కమెంట్స్లో చెప్పండి. నిన్న ఇల్లంతా డెకర్ చేశాను కదా, చాలా బాగుంది. పచ్చగా ఉన్నాయి పువ్వులు, అంటే చామంతి పువ్వులు అలాగే మన రోసెస్ ఇవి కూడా పెట్టాను అనమాట. ఈరోజు కూడా ఇంట్లో ధూపం వేసాను, మరీ ఎక్కువేం వేయలేదు, తక్కువగానే వేసాను అనమాట. నేను ఆఫీస్ నుంచి ఎంత టయర్డ్ అయ్యి వచ్చినా కానీ నాకు ఒక్కటే ఒక్క ప్లేస్ చాలా ప్రశాంతంగా అనిపించేది ఏంటి అని అంటే మా ఇల్లు. నేను పొద్దున్న ఆఫీస్కి వెళ్ళేటప్పుడు చాలా క్లీనింగ్ చేసుకుని వెళ్తాను. సాయంత్రం కూడా మ్యాక్సిమం అలాగే ఉంటుంది, చేంజెస్ ఏమి ఉండవు, అంటిల్ అన్లెస్ వంట చేస్తే గిన్నెలు ఉంటే తప్ప. కానీ నాకు ఇలాగొచ్చి ఏం చెయ్యకపోయినా పర్వాలేదు, జస్ట్ ఒక టెన్ మినిట్స్ అలా కూర్చుని రిలాక్స్డ్గా ఉంటే చాలా బాగా అనిపిస్తుంది. బేసిక్గానే నాకు కొంచెం శుభ్రం ఎక్కువ, మా అమ్మ నుంచి వచ్చింది అది.
ఇప్పుడు ఇంకా మన ఇల్లు అని అనుకుంటే ఇంకా శుభ్రం ఉంటుంది కదా, తుడిసిందే తుడిసి అలా చేస్తూ ఉంటానన్నమాట. అదొక ఇంట్రెస్ట్ నాకు. బేసిక్గా సాటర్డే సండే అనేది నేను డీప్ క్లీనింగ్స్ చేస్తాను. ఏదైనా నేను ఏది చేసినా అలాగే చేస్తాను. బాత్రూమ్ కడిగినా కానీ ఒక one and half hour two hours అలా కడుగుతాను అనమాట. ఏం చేస్తానో నాకు కూడా తెలీదు, కానీ కడిగిందే కడిగి తుడిసిందే తుడిసి అలా చేస్తూ ఉంటానన్నమాట. చాలామంది నన్ను తిడతా ఉంటారు, ఎందుకు అలా చేస్తావు, ఎముకలు అరిగిపోతాయి అని చెప్పి. కానీ నాకు అది అలా అలవాటైపోయింది. కొన్ని కొన్ని మార్చాను. ఇలా పెడితే ఇది గొల్లబామ దగ్గర ఒక ఈ ఆర్టిఫిషియల్ ప్లాంట్స్ ఉన్నాయి కదా, అవి పెడితే బాగా అనిపించింది. ఏదో బృందావనంలో ఉన్నట్టు అలా అనిపించింది అనమాట. చుట్టూరు గ్రీన్గా ఉంది కదా, అందుకని చెప్పేసి ఆర్టిఫిషియల్ ప్లాంట్స్ రెండు ఇటు మూలకి పెట్టాను అనమాట. ఇప్పుడు లైట్స్ ఆఫ్ చేసేసి ఓన్లీ టీవీ యూనిట్ మీద ఉన్న లైట్స్తో చూపించాను. ఎలా ఉంది అనేది తప్పకుండా కమెంట్స్లో చెప్పండి. ఇది ఇంకా సాయంత్రం, నాకు చెప్పాను కదా వీక్ డేస్ అయితే చాలా వీక్ అయిపోతున్నాను అని, అదేంటో తెలియదు కానీ లేనిపోయిన నీరసాలు అన్నీ వచ్చేస్తాయి సాటర్డే సండే నాకు. ఈ మధ్యన వీక్ ఆఫీస్ ఉంది అని అంటే కంపల్సరిగా యాక్టివ్ ఎనర్జీ వచ్చేస్తుంది. ఎందుకంటే నేను ఆఫీస్కి వెళ్ళాలి ఆఫీస్కి వెళ్ళాలి అని అనుకుంటా ఉంటాను అనమాట. ఇది పడుకుని లేచిన తర్వాత ఇంకా సాయంత్రం పడుకునే ముందర అనుకోండి, ఇంకా ఇది తీసుకొని వచ్చి చాలా రోజులైంది. బేసిక్గా ఇది కొన్నది కాదు, నేను గార్నియర్ ఫేస్ వాష్ తెప్పించాను కదా మొన్న ఫ్లిప్కార్ట్లో, అలాగే ఒకసారి తెప్పిస్తే ఇది ఫ్రీ వచ్చిందనమాట. బేసిక్గా గార్నియర్ అనేది కొంచెం ఎక్స్పెన్సివ్గా ఉంటుంది కదా, ఫే ఫేస్ మాస్క్, ఇది షీట్ మాస్క్ లాగా అనమాట. నేను కూడా ఇలాంటివి ఒక వన్ ఇయర్ నుంచి అనుకుంటా తెస్తున్నాను. అప్పుడప్పుడు చాలా రేర్గా గుర్తున్నప్పుడు వేసుకుంటాను అనమాట. మోరోవర్ ఇది నాకు స్టార్టింగ్లో ఎలా వేసుకోవాలో కూడా తెలిసేది కాదు. ఒక మూడోసారో నాలుగోసారో అనమాట ఇది నేను వేసుకోవడము. సో ఇది వేసుకుంటున్నాను. ఇది వేసుకుంటే దీనికి కొంచెం స్టిక్కీ స్టిక్కీగా ఉంటుంది, ఫేస్ కొంచెం గ్లో వస్తుంది అని అంటారనమాట. వెనకాల బ్యాక్గ్రౌండ్ ఏమీ అనుకోకండి, కుక్కలు అరుస్తున్నాయి బయట. టైం ఆల్మోస్ట్ టెన్ థర్టీ అయింది నేను ఇది వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పటికి. కుక్కలు అరుస్తున్నాయి ఎందుకో తెలీదు.
ఇంకా ఫేస్ మాస్క్ వేసేసుకున్నాను, అంటించేసాను అంతే. బాగా అనిపించింది నాకైతే. ఇది తీసేసిన తర్వాత కూడా మంచి రిజల్ట్ ఇచ్చింది. యాక్చువల్గా దీన్ని పెట్టుకొని ఒక వన్ అవర్ అలాగే పడుకున్నాను అనమాట. ఇది పడుకునే ముందర అని చెప్పి చెప్పాను కదా, వన్ అవర్ అలా పడుకున్నాను. పడుకున్న కొంచెం మేలుకు వచ్చిన తర్వాత చూస్తే మొత్తం డ్రై అయిపోయింది షీట్ అంతా. ఇంకా తీసేసి పాడేసాను అనమాట. మొహం ఏం కడుక్కోలేదు తర్వాత. నాకు కూడా ఇది ఫోర్త్ టైమో థర్డ్ టైమోనండి. నాకైతే బాగానే అనిపించింది గార్నియర్. మీరు ఎవరైనా ట్రై చేయాలి అని అనుకుంటే ట్రై చేయండి. ఇది వచ్చేసి పైనాపిల్ ఫేస్ మాస్క్ అనమాట. బాయ్ చెప్తున్నాను, మాట్లాడడానికి రావట్లేదు అనమాట నాకు, అందుకని చెప్పేసి బాయ్ చెప్పేస్తున్నా. ఇదేనండి ఇవాల్టి వీడియో. మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నానండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తానే. అంతవరకు బాయ్ అండి.